నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మీకు లెమన్ గడ్డి, నేను ఇలానే అంటానండి, లెమన్ గడ్డి అంటాను, మరి నిమ్మగడ్డి అంటాను. ఇది లెమన్ క్రాస్ ఏదో అంటారండి, సరిగా తెలియదు నాకు. కానీ కొన్ని మొక్కల పేర్లు అయితే గబగబా చెప్పేయగలను. మరి ఇలాంటి గమ్మును పలకలేను, ఎందుకంటే మనం చదువుకోలేదు కదా, అందుకు గమ్మును కొన్ని కొన్ని చెప్పలేను అన్నమాట. దాని ఒక విధానం తెలుసు కానీ దాని పేర్లన్నీ చెప్పలేను. చూసారు కదా, ఇది చిన్నదండి, ఒక దుబ్బు దుబ్బు అంటారన్నమాట, రెండు ఆకులతో ఉన్నది. అది పెడితే ఎక్కువ దుబ్బులు అలా వచ్చేస్తుంది. ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా. మరి ఇది ఎలా వాడతారో అనుకుంటున్నారు కదా, చెబుతాను. నాకైతే మొక్కలంటే చాలా ఇష్టం. మరి నాకున్న కొద్ది మొక్కల్లోనే చాలా వెరైటీలు ఉంటాయి. పువ్వులు పూసేసినాయా కాయలు కాసేసినాయా అనేది కాదు, కానీ మరి చాలామంది ఏంటంటే పువ్వులు పూసి పెట్టుకుంటే సరదా తీరుతుంది, కాయలు కాసి అయితే ఏదో చిన్న ఒక చెట్టు అయినా ఒక కాయ కాస్తే ఆనందం కదా అని అనుకుంటారు. కానీ విలువైన మొక్కలు వాటి గాలి కానీ అది మనకు ఉపకారం అయ్యేది కానీ పెట్టుకోవాలనేది ఒక నా అభిలాష. ఏంటి అంటే ఇప్పుడు బిర్యానీ ఆకు చెట్టు ఉందండి, పచ్చి బిర్యానీ ఆకులు వేసి మరి ఏదన్నా కర్రీలో వేసుకున్నా బిర్యానీ చేసుకున్నప్పుడు వేసుకున్నా గొప్ప రుచి చాలా బాగుంటుంది. అది నాకు మాత్రమే తెలుసు, నేను మాత్రమే వాడతాను కాబట్టి. మరి అలానే లవంగం మొగ్గల చెట్టు ఉంది, ఆ లవంగం ఆకు రెండు ఆకులు వేసామనుకోండి నీసుకూర అయితే అదిరిపోతుందండి, మంచి స్మెల్. మామూలుగా మరి కాయగూరలో కూడా వేసుకోవచ్చు అలాంటి మొక్కలు. మరి ఇలాచీ మొక్క, మరి ఇలా లెమన్ గడ్డి అని ఇంకా చాలా రకాలు నేను కొన్ని కొన్ని చెబుతాను. ఆ మొక్కల వల్ల మనకి గాలి, మరి ఆ మొక్కలు చూస్తే మనకు ఆనందం, మనుషులు ఇవ్వలేని సంతోషం మొక్కలు ఇస్తాయని అంటాను నేను. మరి నాకైతే ప్లేస్ ఉంది కానీ ఎండ సౌకర్యం తక్కువ అనమాట. అందుకు పెద్దగా అభివృద్ధి అవ్వలేనట్టు ఉంటాయి. ఆ మొక్కల దగ్గర నుంచి ఇంత ప్రేమగా పెట్టాను కదా, ఇలా ఉన్నది కదా, మరి ఎప్పటికి ఇలా ఎదుగుతుంది అనుకుని మాట్లాడేనే అనుకోండి, అది ఈ చనిపోయి మొక్క కూడా బతుకుతుందండి. మొక్కకు కూడా ప్రాణం ఉంటుంది. మొక్క ఎండిపోతే చచ్చిపోయింది అంటాము కదా, మరి మొక్కకు ప్రాణం ఉంటుంది, మాట వింటుంది, తన ఒక అభివృద్ధి మనకి ఇస్తుంది. ఇది లెమన్ గడ్డి నేను ఎప్పుడో కొన్నదండి, కానీ తర్వాత మళ్ళీ పెద్ద పెద్ద పెద్దవి కొన్నాను. ఇది చిన్నగా ఉంటుంది కదా అని, కానీ అవి పోయినాయండి. మనకి ఎండ లేదు కదా, సౌకర్యం లేక నేను అట్లా కొంచెం పట్టించుకోక ఇది ఎప్పుడో కొన్నది. మా హౌస్ ఓనర్ గారికి ఇచ్చాను నేను, చిన్న దుబ్బు ఒక డబ్బాలో పెట్టి, ఆవిడ పెద్ద కుండీలో ఇలా పెట్టేశారు. కానీ ఆవులు వస్తాయి మాకు, గోమాతలు, అరటిపళ్ళు అయ్యి పెడుతూ ఉంటామన్నమాట. అందుకో ఎందుకో వచ్చి ఈ గడ్డి తీసి శుభ్రంగా తినేస్తాయండి. ఇంకా తినలేదు, చక్కగా ఉంది కదా, మీకు వీడియో తీసి పెడదామని పెడుతున్నాను. మరి దీని ఒక్క విలువలు చెప్పేస్తాను. మరి టైం కొద్దు అంటున్నారు, కొద్దిగా 2-3 నిమిషాలు 4 నిమిషాల్లో తీసేయమంటున్నారు. అలాగే తీసి పెడతాను, చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎదరికెళ్ళే ఒక అదృష్టాన్ని నాకు ఇవ్వండి. చక్కగా చూసారా మొదలు ఎలా ఉందో.
చూసారా? అదిగో ఇదేదో మదర్ ఆఫ్ పిలియన్ అంటే ఏదో అంటుందండి మా చిన్న పాప. ఈ మొక్కకి ఉన్న ప్రసిద్ధి ఏంటంటే ఇక్కడ నుంచి చక్కగా ఇవి పాతుకుంటే మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. ఆకు నుంచి మొక్కలు వస్తాయి. చాలా గొప్ప మొక్క అండి, దలసరిగా ఉంటుంది. కానీ దెబ్బ తగిలితే దానికి ఈ ఆకు రసం వేయడం వల్ల గమ్ముని మాడిపోతుంది, మండదు, రక్తం కట్టడుతుంది. దీని దగ్గర ఉన్నది ఇది మదర్ ఆఫ్ పిలియన్ అంటే ఏదో అని చెప్పిందండి మా పాప. ఇదైతే లెమన్ గడ్డి. ఈ గడ్డి వల్ల ప్రయోజనాలు ఏంటి అంటున్నారా? మనం టీ పెట్టుకుంటాం కదా, టీ అలవాటు ఉన్నవాళ్ళు ఒక్క ఎంత కదండి, ఒక కప్పు టీకి ఒక ఆకు ఇంత ఈ ఆకు వేసుకుంటే మొదలు ఇలా తీసేసి సరిపోతుంది. అదే కనుక మీరు టీ పెట్టుకోరు అనుకోండి, కప్పు నీళ్ళు మరిగించుకుంటూ అదే 2 కప్పులు నీళ్ళు వేసుకుని కప్పున్నర నీళ్ళు అయ్యే వరకు మరగాలి. అప్పుడు 2 ఆకులు వేసుకుని ఉట్నే లెమన్ గడ్డి నీళ్ళని తాగారు అనుకోండి, ఒళ్ళు లాగేస్తుంది, మంచి ఎనర్జీ అంటారు చూసారా, అలా ఉంటుంది. స్మెల్ అయితే అంటే చాలా బాగుంటుంది. నేనైతే అస్తమాన ఆకులు ఇలాగా చూసారా ఎలా కునికేస్తూ ఉంటానన్నమాట. అలా స్మెల్ చూసుకుంటూ ఉంటాను. నాకు ఇష్టం, ఇష్టం అని ఎవరికైనా ఇష్టమే. ఇది టీలోని పాల్లోని వేసుకుని, లేదు కషాయం కింద కూడా పెట్టుకుని తాగొచ్చు. ఇలా పచ్చిగా ఉన్నప్పుడే కాదు, ఇవి ఎక్కువ వచ్చేసింది కదా, కొంచెం ఆకులు తీసేసి ఎండబెట్టుకుని ఉంచుకున్నాం అనుకోండి, ఎండుగడ్డి కూడా మంచి స్మెల్ వస్తుంది. అది కూడా టీలోని పాల్లోని వేసుకుని మరిగించుకోవచ్చు, మంచినీళ్ళు కూడా వేసుకుని మరిగించుకోవచ్చు. ఎక్కువ వచ్చిందని వృధా చేయని అవసరం లేదు, కోసుకుని ఎండబెట్టుకుని కూడా భద్రపరుచుకోవచ్చు. లెమన్ గడ్డి మొక్క అండి ఇది. చూసారు కదా, నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.